ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
కాంగ్రెస్ బాకీ కార్డు విడుదల చేసిన మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, పార్టీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ మోసాలను ఎండగట్టేందుకు బీఆర్ఎస్ రూపొందించిన బాకీ కార్డును బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ళ ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులతో విడుదల చేశారు. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని ఆరోపించారు. హౌస్ అరెస్టులు చేస్తే బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదని, ఎన్ని అరెస్టులు చేసినా కేసులు పెట్టినా కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదని వారు పేర్కొన్నారు.
నిరుద్యోగ డిక్లరేషన్ అని వచ్చి ఉద్యోగ డిక్లరేషన్ అని చెప్పి పోయిండ్రు, అదే అంటే పోయింది. ఇంకెంతమందికి హామీలు ఇస్తారు? ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? అందుకే ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది ఇప్పటికే. ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు మొన్న బతుకమ్మ ఆడుకోవాల్సింది పోయి యూరియా కోసం నిలబడ్డారు. బతుకమ్మ వేసుకుంటూ పక్కన పెట్టుండ్రు, ఆడుకుంటూ పక్కన పెట్టిండ్రు, చీరిచుడు పక్కన పెట్టుండ్రు, యూరియా కోసం లైన్లు కట్టిండ్రు. యూరియా దొరకకపాయ్, రుణమాఫీ కాకపాయ్, భరోసా ఒక్కసారే ఇస్తుంది, అది కూడా మొత్తం మందికి ఇవ్వబోతుంది. చీరలు లేవా? బతుకమ్మ చీరలు పోయినసారి రెండు చీరలు, ఈ బతుకమ్మ పండుగ రెండు చీరలు, నాలుగు చీరలు బాకీ పడ్డారు, ఒక్క చీర లేదు. ఇంకెన్ని బాకీ పడతారు? ప్రజలకు మీరు బాకీ పడి హామీ ఇచ్చి, గ్యారంటీ కార్డు ఇచ్చి, గ్యారంటీలు ఇచ్చి హామీలు నిలబెట్టుకోలేక ప్రజలను మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈ బాకీ కార్డు కాంగ్రెస్ మనకు బాకీ పడ్డది. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఏరు దాటాక ఓడమల్లప్ప, ఏరు దాటంగానే పోవడం మల్లప్ప. గత ప్రజల అవసరం తీరిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, అనుకున్న వాళ్ళు మంత్రులు అయిండ్రు, ప్రజలతో అవసరం లేదు, గ్యారంటీలు అవసరం లేదు, హామీలు అవసరం లేదు, అన్ని ఏకనామం పెట్టేసిండు. మరి మనం ఊకుందామా? ఊకుంటే ప్రజలు ఇప్పటికే అవేర్నెస్ వచ్చింది. మనం కూడా బీఆర్ఎస్ పార్టీ పరంగా, ఎందుకంటే కేసీఆర్ సార్ హామీలు ఇచ్చినా చేసిండు, హామీలు ఇయ్యని కూడా చేసిండు. అప్పుడు పదేళ్ళలో రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానం ఉంచిండ్రు. ఇప్పుడు సార్ యాద్ చేసుకుంటుండ్రు, సారే కావాలి, కేసీఆర్ వస్తేనే మంచిగా ఉంటుంది, ప్రజాపాలన అందింది, ప్రజల దగ్గరికి మంచిగా ప్రజా అన్ని అన్ని అవసరాలు తీరినాయి, ప్రజలు అడగకముందే కేసీఆర్ సార్ చేసిండ్రు. మరి మీరేం చేస్తుండ్రు? ప్రజాపాలన అంటుండ్రు, ప్రజల్ని ఏడిపిస్తుండ్రు.
అందుకే బాకీ కార్డు కాంగ్రెస్ ప్రజలకు బాకీ పడ్డది. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన అవసరాలు, ఇచ్చిన హామీలు. అందుకే రేపటి గ్రామాలకు వెళ్దాం, ప్రజల వద్దకు వెళ్దాం, ప్రజల్ని ఇచ్చి కార్డు మీద మనకి ఇంత గిన్ని బాకీలు పడ్డది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాల్సిన అవసరం ఉందనే నేపథ్యంలోనే గౌరవ కేటీఆర్ గారు మరి ఈ బాకీ కార్డు అంశాన్ని లేవనెత్తి బాకీ కార్డ్స్ను కూడా ప్రింట్ చేయించి మరి మనందరికీ కూడా ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడం కోసం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడం కోసం. పదేళ్ల కేసీఆర్ సార్ ఒక్కరోజు కూడా ఒక రూపాయి బస్ ఛార్జెస్ పెంచలే. మరి నిన్న బస్ భవన్ దగ్గరకు పోతే హౌస్ అరెస్ట్లు చేస్తారు. ఆ ధర్నా చౌక్ ఎత్తేసినాం అంటారు. ఓ ధర్నా చౌక్ ఎత్తేసినాం, ధర్నాలు చేసుకోవచ్చు, లేకుంటే అంతకుముందు ధర్నా చౌక్ రిస్ట్రిక్షన్స్ ఉంటే మేము ఎత్తేసినాం అన్నాడు. ఏం లాభం? ధర్నా చౌక్ ఎత్తేసి ఇళ్ళలో కూర్చుని పెట్టి అరెస్ట్ చేస్తుండ్రు. ఏం ఏం చేస్తుండ్రు? ప్రజలకు అడిగే హక్కు లేదా? ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ వాణి వినిపించే హక్కు మాకు లేదా? బీఆర్ఎస్ పార్టీకి లేదా? పదేళ్ళు రాజ్యమేలిన వాళ్ళం, పదేళ్ళు ప్రజల అవసరాలు తీర్చిన వాళ్ళం, పదేళ్ళు ప్రజలకు కావలసిన సదుపాయాలు కల్పించిన వాళ్ళం. మరి ప్రశ్నిస్తారా? ఎందుకు కోరుకుంటలేరు? ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తుండ్రు? ఎందుకు అందరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడుతుండ్రు? ఎందుకు కేసులు పెడుతుండ్రు? ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు ఎందుకు పెడుతుండ్రు? మీ కేసులకో మీ భయభ్రాంతులకో మీ వాటికో ఎవరు భయపడరు. హౌస్ అరెస్ట్ చేసినా లేకపోతే ధర్నాలా చేస్తాము అరెస్ట్ చేసినా కేసులు పెట్టినా ఎవరు భయపడరు. తప్పకుండా బాకీ కార్డు ప్రజల వద్ద తీసుకెళ్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ గుణగణాలను ఎండగడతాం, వాళ్ళు చేసిన మోసాలను చెప్తాం. తప్పకుండా బాకీ కార్డు ప్రజలకు పోయేటట్టు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.